మహారాష్ట్ర ముఖ్యమంత్రి అజిత్ పవార్ అకాల మరణానికి దారితీసిన విమాన ప్రమాద దర్యాప్తులో విమానయాన శాఖ ఓ సంచలన విషయాన్ని వెలుగులోకి తెచ్చింది. ప్రమాదం జరగడానికి కొన్ని సెకండ్ల ముందు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి అందిన ల్యాండింగ్ ఆదేశాలకు పైలట్ కెప్టెన్ శాంభవి పాఠక్ నుంచి ఎలాంటి స- సమాధానం రాలేదని అధికారులు గుర్తించారు. దీన్నే సాంకేతిక పరిభాషలో రీడ్ బ్యాక్ అంటారు. అసలు ఈ రీడ్ బ్యాక్ ఎందుకు అంత కీలకం? ఆ చివరి నిమిషాల్లో ఏం జరిగేది అనేది ప్రాధాన్యతను సంతరించుకుంది. విమానయాన రంగంలో రీడ్ బ్యాక్ అనేది అత్యంత కీలకమైన భద్రతా నిబంధన. ఏటీసీ అధికారులు ఇచ్చే ఆదేశాలను పైలట్ తిరిగి అప్పగించడాన్ని లేదా ధృవీకరించడాన్ని రీడ్ బ్యాక్ అంటారు. విమానం గాల్లో ఉన్నప్పుడు ఏటీసీ ఇచ్చే సందేశాలు పైలట్ కి సరిగ్గా అర్థమయ్యాయా లేదా, వారు సరైన రన్వేను ఎంచుకున్నారా అనే విషయాలు నిర్ధారించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ల్యాండింగ్ సమయంలో వేగం, ఎత్తు, రన్వే క్లియరెన్స్ వంటి విషయాల్లో ఏ చిన్న పొరపాటు జరిగినా అది ఘోర ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి రీడ్ బ్యాకే తప్పనిసరి. కేంద్ర విమానయాన శాఖ విడుదల చేసిన నివేదిక ప్రకారం ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు విమానం బారామతి ఏటీసీతో సంప్రదింపులు జరిపింది. ఇప్పుడు air craft accident investigation bureau ఈ అంశంపై ఫోకస్ పెట్టింది. పైలట్ ఎందుకు సమాధానం ఇవ్వలేకపోయారు? ఆ సమయంలో కాక్పిట్ లో ఏదైనా సాంకేతిక లోపం తలెత్తిందా, లేక వాతావరణం హఠాత్తుగా మారి పైలట్ ఒత్తిడికి లోనయ్యారా అనే కోణంలో విచారణ సాగుతోంది. బ్లాక్ బాక్స్, వాయిస్ రికార్డర్ ద్వారా మరిన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.